వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు.
అంతర్జాతీయ అంబేద్కర్ అవార్డు గ్రహీత బంగారు సాయిల్ బాపు కొంచెం మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
సోదరులారా, నన్ను క్షమించాలి ఫస్ట్, ఎందుకంటే నాకు కొంచెం లేట్ అయింది. నేను పొద్దున 6 గంటలకు మద్నూరు పోయినా. ఒక కుర్రాన్ని 3 రోజులు పోలీస్ స్టేషన్ ఉంచారంటే అక్కడ పోయి ఆ బాబు నిడిపించి ఇక్కడికి వస్తున్నా. 3 రోజుల నుంచి ఆ పోలీస్ స్టేషన్ నుంచి అబ్బాయిని. కాబట్టి నాకు ఎక్కడ అన్యాయం జరిగినా నేను స్పందించే లక్షణం. నాకు ఇన్ఫర్మేషన్ ఉంటే చాలు, ఫోన్లా పేపర్లా నేను ఇమీడియట్ మాట్లాడతాను. అందుకే నాకు మీరందరూ క్షమించాలి. తమ్ముడు జీజీరామ్ చెప్పినట్టు 72 నుంచి నేను ఉద్యమంలో ఉన్నా. గవర్నమెంట్ గిరిరాజ్ కాలేజీలో నేను ఎన్ఎస్ఎస్ ప్రెసిడెంట్గా పనిచేసినప్పుడు అక్కడ స్లమ్ ఏరియాలో అప్పుడు ఈ ఫ్యామిలీ ప్లానింగ్, అంటరాంతనము, ఈ మూఢనమ్మకాల మీద చాలా స్పందించిన వారిని. ఇప్పటికి కూడా నా దగ్గర పేపర్ కటింగ్స్ ఉన్నాయి. ఇవాళ ఈ అవార్డు రావడానికి కారణం నా పేపర్ కటింగ్స్, నా ఫోటోలు పంపిస్తే నాకు ఇచ్చింది ఈ అవార్డు. నేను అట్టిగా ఏదో తమాషాగా పైసలు ఇచ్చి తెచ్చుకోలేదు. It is my own work. నేను కష్టపడ్డాను. నా ప్రాణాలు పోయే సమస్యలు కూడా నాకు ఎదురైనాయి. ఎన్నోసార్లు కూడా నన్ను చంపేయాలనే ఆలోచన కూడా వచ్చింది కొందరికి. అలాంటి సందర్భం నుంచి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ బతికించి నన్ను. నేను లేవంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోకు దండం పెడతా. ఈవెన్ నా భార్య ముఖం కూడా చూడను, నేను అంబేద్కర్ ముఖం చూస్తా. It is my nature. ఆ బిల్డప్ తయారైంది నాకు. నా గురువుగారు బొజ్జ.
తారకం గారు ఆయన ఉద్యమాల్లో ముందు మీకు తెలుసు, 73లో పాలెంలో పెద్ద ఊరేగింపు తీసినాం ఇక్కడ. అక్కడ భూస్వాములు దళితులను అన్యాయం చేస్తున్నారని పాలెంలోని. అప్పటి నుంచి చైతన్యవంతులం మేమందరము. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం మీద నేను ముందుకు పోతున్నా. మీ అందరి సహకారం కావాలా. ఖచ్చితంగా పోరాటం అనేది నా ప్రతిభ. ఎక్కడ అన్యాయం జరిగినా నాకు తెలిసిన ముందుంటా. ఈవెన్ ఇవాళ తాళరాంపూర్ కూడా కేసు నేనే తీసుకుపోయినా కలెక్టర్ దృష్టికి, సిపి దృష్టికి. ఇలాంటి ఇష్యూలు ఎన్నో చేసిన. మీకు కావాలంటే ఇక్కడనే మీ మార్కెట్ కమిటీలో కొన్ని సంవత్సరాల నుంచి లైసెన్స్ లేని వాళ్ళకు 50 మందికి నేను లైసెన్స్ ఇప్పించిన. సెక్రటరీ తీసుకుపోయిన దానకిషోర్ దగ్గరికి, Principal Secretary of Municipal and Administration, Bhatti విక్రమం కల్పించిన. సమస్యల మీద ఎక్కడ నా దగ్గరకు వస్తే మాత్రం వాళ్ళకి న్యాయం చేసి తప్పకుండా సేవ చేస్తా అన్న నాకు అభిలాష. ఇంకా నేను నా భోజనం కూడా తెలుసు, పెద్ద భోజనకు చిన్నప్పటి నుంచి చూస్తుంటాను నా గురించి. ఎక్కడున్నా మా తమ్ముడు జయనారాయణ చచ్చిపోయాడు, వాడు నేను ఇద్దరం కలిసే తిరుగుతుంటే మీ కౌల పిల్లలు అంటారు మా అందరినీ. కానీ వాడు పాపం అనారోగ్యంగా చనిపోయాడు కాబట్టి అంతో ఇంతో నేనున్నా. నిజంగానే జిల్లాలో చాలా అన్యాయం జరుగుతున్నాయి. కొందరు సోకాళ్ళు ఎస్సీలు లీడర్లు ఉన్నారు. ఆ సంఘం ఈ సంఘం, నాకు ఆ సంఘాలతో సమస్య లేదు. నా దగ్గరికి 59 కులాలు దళితులు వస్తారు, బీసీలు వస్తారు, రెడ్డిలు వస్తారు, ఈవెన్ బ్రాహ్మణ్స్ కూడా వస్తారు. వాళ్ళకి న్యాయం చేసి పంపిస్తా. ఆ కలెక్టర్ కానీ సిపి కానీ ఎవరు కానీ పని చేయకపోతే పై ఆఫీసర్ దగ్గర ఫోన్ చేపించి పని చేపించే లక్షణం నాకున్నది, నా బ్లడ్లో అది ఉన్నది. అందుకే సమస్యలతో పోరాటం చేసే లక్షణం నాకు ఉంది. కాబట్టి ఈరోజు ఇంత మీరందరూ నా గురించి కూర్చున్నందుకు చాలా thanks. జై భీమ్ మీ అందరికీ. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా నేను ఎక్కువ ఆవేశంగా మాట్లాడలేను, ఎందుకంటే నేను మాట్లాడితే నాది ఒకటి ఉంటుంది, బాబాసాహెబ్ అంబేద్కర్ గలం. అందరూ అంటారు బంగారు సాయిలు అంటే అబ్బో మైక్ ఎగిరిపోతుందని. जीना है तो मरना सीखो, कदम कदम पर लड़ना सीखो. నువ్వు నిజంగా బతకాలనుకుంటే పోరాటం చేయి, అడుగడుగునా సమస్యలను స్పందించమంటాడు. మనం ఈ సమాజంలో బతుకుతాము, రేపు చచ్చిపోతే మనకు ఎవడు కానడు. కనీసం మనతో డబ్బు లేకుండా పేరన్న సంపాదించుకోవాలన్న కోణంలో మనము ముందుకు పోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ జై భీమ్ చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్. బోలో. ఇద్దరున్నా ఒక్కరున్నా ఆ వాయిస్ అనేది పోవాలా. జై భీమ్. ఎవడైతే అసమర్థుడో బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడాడు, సమర్థుడు ఉంటాడో అంబేద్కర్ గురించి మాట్లాడతాడు. ఇది జై భీమ్ చెప్పే దమ్ము కూడా కావాలా. అంటే నమస్తే పెట్టి నేను వాళ్ళ కూడా కలెక్టర్ ఉంటాడు, రెడ్డి ఉంటేనే కూడా ఉన్నాడు. జై భీమ్ అంట. ఏంటంటే జై భీమ్ అంటే, ఓ జై భీమే నేను, నీ ఇష్టం అంటే నమస్తే తీసుకోలేకు లేదు. జై భీమ్. Thank you.
బాపుకు ఇప్పుడు అది ఇద్దరికి సన్మానం ఉంటుంది. బాపుకు నేను వాస్తవంగా చెప్తున్నా, డిసెంబర్ నెలలో తను చేసిన కార్యక్రమాలన్నింటినీ ఒక పుస్తకంగా తయారు చేసి డాక్టరేట్ కూడా ఇవ్వమని మేము ఒక యూనివర్సిటీని కోరినాం. అది కూడా డిసెంబర్లో తప్పనిసరి కాకకు వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఒకటి, ఇప్పుడు ముందుగా వీళ్ళకు సన్మానానికి మన కాకకు మన జీజీరామన్న, హుసేన్ భాయ్, మన బండా ప్రసాద్ మరియు అంగుళిమాల సన్మానం చేస్తారు. ఆ తర్వాత హానోక్ పాస్టర్కు వేరే టీం సన్మానం చేస్తారు. బుక్ ఇవ్వండి. బుద్ధుడి నుంచి గద్దర్ వరకు అనే పుస్తకాన్ని బహుకరించి.
అది తీసుకురా. బ్యాగ్లో.
అది
ఇది అవార్డు ఇచ్చిన పత్రం.
జై భీమ్!
జై భీమ్!
बोलो रे बोलो।
జై భీమ్ బోలో।
बोलो रे बोलो।
జై భీమ్ బోలో।
జై భీమ్!
ప్రసాద్, కొంచెం ముందుకు కోరుచున్నాను. పాస్టర్ హనోక్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఈ సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులకు, మరి అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ, మరి ముఖ్యంగా నేను ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి పూర్తి చేసుకొని ఉన్న కారణాన్ని బట్టి నన్ను సన్మానించడానికి అంబేద్కర్ యువజన సంఘం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు ఇత్వార్పేట్ లింగన్న వారు ఎంతో ప్రోత్సహించి నన్ను సన్మానించడానికి వారు పూనుకున్నారు. వారితో పాటు ఆయా మండలాల నుండి వచ్చిన అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు అందరికీ నా యొక్క వందనాలు తెలియచేస్తూ, నేను ఇట్టి సన్మానం పొందటం నేను ఎంతో ధన్యతగా, చాలా సంతోషంగా నేను ఫీల్ అవుతూ ఉన్నాను. ప్రాముఖ్యంగా నేను ఈ పిహెచ్డి పూర్తి చేసుకోవడానికి మన ప్రియతమ మిత్రులు అనొచ్చు, లేకపోతే ఆత్మీయులు డాక్టర్ రిక్క లింబాద్రి గారు, ఉన్నత విద్యాశాఖ చైర్మన్, మాజీ చైర్మన్ గారు నన్ను ఎంతగానో ప్రోత్సహించారు. అదేవిధంగా నా యొక్క గైడ్ ప్రొఫెసర్ మల్లేష్ సంకసాల గారు, వారు ఎంతగానో సహాయపడుతూ వచ్చారు. వారికి నా యొక్క ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
పత్రికా మిత్రులకు మరియు నాతోటి స్టేజ్ మీద కూర్చున్నటువంటి పెద్దలకు, షేక్ హుస్సేన్ జమాతే ఇస్లామిక్ గారు, అలాగే రాజు జగ్జీవన్ రావు సంఘం గారు, అంబేద్కర్ యువజన సంఘం నాయకులు జిన్నా ప్రభాకర్, జనార్దన్ మరియు పిసి పెద్ద భోజన్న గారు, అంబేద్కర్ యువజన సంఘం సలహాదారు గారు, అలాగే ఈరోజు సన్మానం అందుకుంటున్నటువంటి అంతర్జాతీయ అంబేద్కర్ అవార్డు గ్రహీత బంగారు సాయిల్ బాబు గారు, అలాగే PhD philosophy Osmania university హైదరాబాద్లో పట్టా పొందినటువంటి మన హానోక్ పాస్టర్ గారు, వీళ్ళిద్దరినీ అంబేద్కర్ యువజన సంఘం తరఫున మేము సన్మానించడానికి నిశ్చయించుకున్నాం. ఎందుకు వాళ్ళని సన్మానించాలి అంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అంటాడు, విద్య సింహం పాలు లాంటిది, విద్య సింహం పాలు లాంటిది, దాన్ని తాగిన వాడు గర్జిస్తాడు అంటాడు. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకో మాట ఏమంటాడంటే, ఏ జాతి భవిష్యత్తు అయితే ముందుకు పోవాలంటే అదే జాతిలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు, ఆర్థికంగా బలపడిన వారు, ఉద్యోగస్తులే ఆ యొక్క జాతి భవిష్యత్తును తీర్చిదిద్దాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటాడు. కాబట్టి మా విద్యావంతులని మేము సన్మానిస్తే వాళ్ళు ఇంకా రానున్న తరానికి ఒక మంచి సూచనలు ఇస్తారు. ఏమని, ఈ విధంగా చదువుకోవాలి, ఈ విధంగా ముందుకు పోవాలి అనే ఒక సలహాలు ఇస్తారు. సలహాలు ఇచ్చడమే కాదు, మా బంగారు సాయిల్ బాపు ఈ తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ సమస్య వచ్చినా, ఎక్కడ ఎవరిపై దాడులు జరిగినా, స్త్రీలపై, అది కుల రహితంగా, అది రెడ్డిల మీద కావచ్చు, సాలల మీద కావచ్చు, ఇంకా బీసీల మీద, మాల మాదిగ ఏ కులం మీద కూడా దౌర్జన్యం జరిగినా బంగారు సాయిల బాపు ముందుండి సేవలు అందిస్తాడు. అలాగే మన పాస్టర్ గారు కూడా అనేక సామాజిక అంశాలపై మన సంఘస్థులతో కలిసి ఉంటూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంలో నడుస్తూ ఒక ఆధ్యాత్మికంగా ఆయన పాస్టర్ వృత్తిని కొనసాగిస్తూ అంబేద్కర్ చూపినటువంటి విద్య, ఈ విద్యనే అన్ని సమస్యలకు తీర్చిదిద్దగలదనే యొక్క అంశాన్ని పట్టుకొని ఆయన పిహెచ్డిని కంప్లీట్ చేశాడు. కాబట్టి వీరిద్దరిని మేము సన్మానించదలుచుకున్నాం. అందుకోసమే మేము సన్మానించుకుంటున్నామని కోరుకుంటున్నాం. అంతలోపల ఈ సన్మానాన్ని మేము పూర్తి చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు సన్మాన కార్యక్రమం చాలు చేయబోతున్నాం. ఓకే. మన జీజీ రమణ జిన్నా జనార్దన్ గారు ఒక నిమిషం మాట్లాడాల్సింది కోరుచున్నాం.
ఈరోజు సన్మాన సభకు విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు, జై భీములు. అయితే మా బంగారు సాయిల్ బాపు దళిత బహుజన బిడ్డలకు ఎక్కడ ఆపద వచ్చినా ముందు వరుసలో ఉండి మా అందరికీ ఆదర్శులుగా ఉన్నారు. అటువంటి మా బంగారు సాయిల్ బాపుకు ఇంటర్నేషనల్ అంబేద్కర్ అవార్డు రావడం మాకు, మా అంబేద్కర్ యువజన సంఘానికి కూడా గర్వకారణమని తెలియజేసుకుంటూ, అలాగే మన పాస్టర్గా సేవలు అందిస్తూ పిహెచ్డి పూర్తి చేసిన మా అనూప్ సార్ కూడా ఎందరికో ఆదర్శంగా నిలవాలని చెప్పేసి కోరుకుంటూ జై భీమ్.
ఆర్మూర్ డివిజన్ లీడర్ మా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు, జిల్లా నాయకులు మా జీజీ రమణ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
జై భీమ్, జై జై భీమ్. ఈరోజు ఈ సమావేశానికి మన అనోక్ పాస్టర్ గారికి, అదేవిధంగా మన దళిత కమ్యూనిటీకి, దళిత జాతికి ప్రస్తుతం పెద్ద దిక్కు. నేను చిన్న వయసు నుంచి కూడా ఎరుగుదును అన్నను. 16-17 సంవత్సరాల నుంచి కూడా, అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా నాకు ఒక పరిచయమైన 10-15 సంవత్సరాల దాకా కూడా తన సర్వీసుల సంగతి కూడా తెలియదు. అంటే అంత దళిత ఆర్గనైజేషన్ల దళితుల సంక్షేమ అభివృద్ధి కొరకు, దళితుల పట్ల, దళితులపై జరిగే దౌర్జన్యాలు, దురాఘాతాలు వీటిని ఖండించుకుంటా అసలు ఆయన తిరగని గ్రామం లేదనుకుంటా, నిజామాబాద్ జిల్లానే కాకుండా వివిధ జిల్లాలల్లో. కాబట్టి అటువంటి అన్నకు దళిత రత్న వచ్చిందే, దళిత రత్నకు వాల్యూ లేకుండా అయిపోయి ఉండే. కానీ ఇప్పుడు తన శ్రమకు ఒక life time achievement ఉంటుంది. తన సేవలను గుర్తించి ఇంటర్నేషనల్ ద్వారా తన అవార్డు గ్రహీతగా తన సేవల్ని గుర్తించి దళిత జాతి అభ్యున్నతికి పాటుపడుతున్నటువంటి బంగారు సాయిలన్న సేవల్ని గుర్తించి తనకు అవార్డు ప్రకటించడము, దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా మళ్ళీ పిసిసి ప్రెసిడెంట్ వాళ్ళందరూ కూడా వాళ్ళ సమక్షంలో జరగడము, మరి అన్న సేవలను గుర్తించి అన్నకు సమకాలీనుడి కంటే తక్కువైనటువంటి కొంచెం దాదాపుగా ఇద్దరు సిమిలర్గా ఉండేవాళ్ళు. జయనారాయణ తన స్వర్గస్థులైనారు. తర్వాత ఇప్పుడు మిగిలింది పెద్ద దిక్కు జిల్లాల దళిత జాతి కమ్యూనిటీకి మిగిలిందంటే బంగారు సాయిలన్ననే. మరి వారిని గుర్తించి ఈ జైభీం లింగన్న ఆయన జై భీమ్ లింగన్న, ఎందుకంటే జై భీమ్ బుక్ స్టాల్ పెట్టిండు 15-20 సంవత్సరాల కింద ఆర్మూర్లో లిటరేచర్ ఇది చేయడానికి. ఎప్పుడు దళితవాదాన్ని సజీవంగా ఉంచడానికి వివిధ కార్యక్రమాలు తీసుకుంటూ దాన్ని అట్లనే జ్యోతి వెలిగినట్లు అంబేద్కరిజాన్ని వెలిగిస్తూ వస్తున్నాడు. ఆయన గుర్తించి మరి ఈ సన్మానం ఇక్కడ పెట్టడం చాలా అభినందనీయము. ఒక్కసారి హాజరైనటువంటి శ్రేయోభిలాషులు, మిత్రులు, వేదిక మీద ఉన్న వారందరినీ కూడా హనోక్ పాస్టర్ గారికి, సాయిలన్నకు, లింగన్నకు అందరికీ కూడా ఒకసారి కరతాళ ధ్వనులతో శుభాకాంక్షలు తెలపాలని కోరుతున్నాను.
నేటి సమావేశానికి ఇచ్చేసినటువంటి దళిత బంధువులు, దళిత నాయకులు, మహిళా నాయకులు, అక్కలకు, అమ్మలు, అన్నలకు తెలియజేయనగా ఈరోజు మనకు బంగారు సాయిలన్న గారు బొంబాయిలో అవార్డు తీసుకొని ఇంటర్నేషనల్ అవార్డు అంబేద్కర్ సంబంధించి ఎంతోమందికి లక్షల్లో ఒకటిలాగా ఒక వ్యక్తికి రావడం మన నిజామాబాద్ జిల్లాకి గర్వకారణం. అలాంటి వ్యక్తికి ఈరోజు సన్మానం జరుపుకోవడం మనం చేసుకున్న పుణ్యం. ఏంటంటే ఏ విషయమైనా ఎక్కడున్నా అన్నాను నేనున్నా అంటూ క్షణాల్లో వచ్చి ప్రతి సమస్య పైన స్పందిస్తూ మాట్లాడుతూ సరళంగా తన గళాన్ని వినిపిస్తున్నటువంటి ఒకే ఒక్కడు బంగారు సాయిలన్న గారు. అభ్యుదయ సంఘం ఏర్పాటు చేసి ఎంతోమందికి సేవ చేస్తూ వీడీసీ పెత్తనాలను మొత్తం పునిగివేళ్లతో తీసేస్తూ రాబోయే రోజుల్లో కూడా ఈ వీడీసీలు ఉండొద్దని చెప్పేసి ఎంతో ఉద్యమం చేసినటువంటి నాయకుడు. కాబట్టి అతను చేస్తున్నటువంటి సేవలను గుర్తించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరియు అంతర్జాతీయ అవార్డును అతనికి ఇవ్వడం చాలా గర్వకారణం. బంగారు సాయిలన్న గారు చేసినటువంటి సేవలను గుర్తిస్తూ గత 50 సంవత్సరాలుగా అతను సేవలు చేస్తూనే ఉన్నాడు. అంబేద్కర్ సంఘంలో ప్రతి ఒక్క గరీబోడు కానీ, పెద్దోడు కానీ, ఉన్నోడు కానీ, ఎవరికైనా కానీ అతనే వచ్చి మాట్లాడతాడు తప్ప వేరే వాళ్ళు వచ్చి మాట్లాడి వాళ్ళ సమస్యను తీర్చే స్థితిలో లేరు. కాబట్టి ఈరోజు ఆయనకు సన్మానం చేసుకోవడం మేము ఒక దేవుడికి సన్మానం చేసుకునేంత మాకు ఫీలింగ్లా ఉందాం. మేము ఇప్పుడు ఎప్పుడు వస్తుందని చెప్పి అనుకున్నాం. ఈ రోజు వచ్చింది అసలు అలాంటి సన్మానం చేసుకునే మాకు. కాబట్టి వచ్చిన ఈ ఆర్మూర్ డివిజన్ నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, అక్కలకు, అన్నలకు, అందరికీ, ఇంకా వస్తున్నారు, చాలామంది వస్తున్నారు, వారికి కూడా మేము అంబేద్కర్ యువజన సంఘం నుంచి, అభ్యుదయ సంఘం నుంచి, జేఆర్ఎస్ సంఘం నుంచి అన్నగారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
आज हमारे निज़ामाबाद डिस्ट्रिक्ट के बंगारू साहिलू, इन्होंने कई दिनों से, तकरीबन 40 साल से ज़िले के अंदर खिदमत अंजाम दे रहे, बहैसियत सोशल वर्कर। कहीं भी अगर जुल्म होता है जिनके ऊपर, तो उनको जो है ना क्या है, हमारा सहारा है बोल के जाते हुए उनकी मदद के लिए आगे बढ़ते हैं। इसके अवस में इनको गुज़िश्ता दिनों के अंदर जो है ना इंटरनेशनल अंबेडकर अवार्ड मिल चुका है। तो इसी मन में आज जो है ना कि आरमूर में प्रेस क्लब के अंदर उनकी तहनीत पेश की जा रही है। इतवार पेट लिंगम अंबेडकर के जो ज़िम्मेदार है, उनके तरफ से आज जो है ना ये तहनीत पेश की जा रही है। हम भी इनको मुबारकबाद देते हैं। आने वाले दिनों के अंदर और मज़ीद जो है ना इस तरह के जो है ना खिदमत अंजाम दे। इस मौके पर उनको जो है ना क्या है, उनके हक में दुआ भी देते हुए ये मुख्तसर बात आपके सामने रखता हूँ। शुक्रिया, जज़ाकुमुल्लाह।